ప్రణవ్, సజ్జా హీరో హీరోయిన్లుగా ఓ వాస్తవ ఘటన ఆధారంగా శ్రీనాథ్ పులకరం దర్శకత్వంలో రూపొందించిన చిత్రం ప్రభుత్వ జూనియర్ కళాశాల పుంగనూరు యాభై వేల నూట నలభై మూడు కొవ్వూరి అరుణ సమర్పణలో భువన్ రెడ్డి కొవ్వూరి నిర్మించిన ఈ చిత్రం శుక్రవారం విజయవాడ స్వర్ణ ప్యాలెస్లో విడుదలైంది. ఇంటర్మీడియట్ టీనేజ్ ప్రేమ కథా చిత్రంగా రూపొందించిన ఈ చిత్రాన్ని చూసిన ప్రేక్షకులు హీరోగా ప్రణవ్ ప్రీతం, హీరోయిన్గా సజ్జా శ్రీవేణు, మిగతా పాత్రల్లో రామ్ పటాస్, తేజ గౌడ్, బాంబే పద్మ, శ్రీముని చంద్ర, మండపేట మల్లికా జాగుల ముఖ్య పాత్రలో అద్భుతంగా నటించారని వారు అన్నారు. ఈ చిత్రంలోని ప్రేమ కథ ప్రేక్షకుల మనసులను హత్తుకునేలా ఉందని మహిళా ప్రేక్షకులు తమ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ లవ్ స్టోరీ యువతని ఆకట్టుకుంటుందని, మంచి వసూళ్లు రాబడుతుందనే నమ్మకం ఉందని సినిమా చూసిన ప్రేక్షకులు తెలిపారు.
సంబంధించిన రిలేషన్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉన్న వాళ్ళు ఈ సినిమా చూస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఖచ్చితంగా చూడండి సినిమా.
నిమిషం ఉండండి.
యా ఓకే, రిలేషన్షిప్స్ గురించి కానీ మనుషులు ఎలా డీల్ చేయాలి వాళ్ళ పార్ట్నర్తో అనడానికి కానీ సినిమాలో బ్యూటిఫుల్గా ఒక ఫ్యాంటసీ ఐడియా యూస్ చేసి చెప్పారు. కంపల్సరీ సినిమా చూడండి, you will definitely enjoy for this weekend.
సినిమాలో టెక్నికల్గా ఏ డిపార్ట్మెంట్ మీకు నచ్చింది?
మ్యూజిక్ బాగుందండి సినిమాలో, సినిమాటోగ్రఫీ బాగుంది, ఆర్ట్ వర్క్ బాగుంది, బేసిక్గా అన్నీ బాగున్నాయి, విజువల్గా పర్ఫార్మెన్స్లు బాగున్నాయి ఆర్టిస్టులవి. సో కంపల్సరీ చూడండి, మిస్ అవ్వకుండా అందరూ. Thank you.
Movie అయితే బాగానే ఉంది. చూడగా చూడగా బాగుంది మూవీ. పిక్చర్ కూడా అంటే హాలీవుడ్ రేంజ్లో కొంచెం చూడటానికి కూడా డిఫరెంట్గా ఉంది. బట్ యాక్షన్ పరంగా కూడా బాగా చేశారు ఇద్దరు. హీరో హీరోయిన్ హీరో హీరోయిన్ కూడా బాగుంది యాక్షన్. అంతకుముందు అతను హీరో కూడా డిఫరెంట్ సినిమాల్లో చూసాము, బాగుంది. ఓటీటీ ప్లాట్ఫామ్కి వస్తే ఇంకా బాగా జనాలు కూడా ఎక్కువగా చూస్తారు. సాంగ్స్ పరంగా కూడా బాగుంది. స్టోరీ పరంగా కూడా కొంచెం ఇంకోసారి చూసి చూస్తే కూడా అర్థమవుతుంది. కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, బట్ బాగుంది. అబవ్ యావరేజ్ పిక్చర్ అయితే చాలా బాగుంది.
సో ఈ జనరేషన్‌కి అండ్ ఈ బిఫోర్ జనరేషన్‌కి.
ఇదైతే కరెక్ట్. యాక్చువల్ ఇప్పుడున్న జనరేషన్ పరంగా అయితే ఈ సినిమా చూస్తే కొంచెం అండర్స్టాండింగ్స్ అనేవి కూడా మెరుగవుతాయి, అర్థం చేసుకుంటానికి ట్రై చేస్తారు. సినిమా పరంగా అయితే చాలా బాగుంది. Thank you.
Sir మీరు మధ్యలో ఇబ్బంది పెడుతున్నారు. సినిమా ఎలా ఉంది సార్?
బాగానే ఉంది,
ఉమ్, సార్ సినిమా మీకు ఏ దీంట్లో ఏం నచ్చింది మీకు?
బాగుంది సినిమా బాగుంది. లేడీస్ ఇప్పుడు ఇప్పుడు కాలంలో లేడీస్ మొత్తం అలాగే ఉన్నారు కదా, అదొకటను అమ్మ గురించి ఒకటి చూపించాడు.
ఉమ్,
అందరూ అమ్మాయిల కోసం వెనకబడుతున్నారు, అందరూ అమ్మాయిల కోసం వెనకబడుతున్నారు.
ఉమ్.
ఇంట్లో ఫ్యామిలీని వదిలేసుకుని మరీ అమ్మాయిల కోసం వెనకబడుతున్నారు. దీనిలో సబ్జెక్ట్ ఉంది, ఇంట్లో ఆడవాళ్ళని కూడా చూసుకోవాలి, ఇంట్లో అమ్మ బాబుని కూడా చూసుకోవాలి. అది సబ్జెక్ట్ అయితే మంచిదే, బాగుంది సినిమా.
ఏమండి రండి ఒకసారి.
సినిమా బాగుందండి, చాలా బాగుంది.
ఉమ్, మీకు సినిమాలో ఏ విధంగా ఏ డిపార్ట్మెంట్ మీకు నచ్చింది స్టోరీ పరంగా?
స్టూడెంట్ చెడిపోకుండా చూసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంది.
ఉమ్,
అమ్మాయిల్ని
ఉమ్. హీరో హీరోయిన్ల యాక్టింగ్ ఎలా చేశారు?
బాగానే ఉంది సినిమా, బాగుంది.
ఉమ్.
Thank you.
Sir, ప్రభుత్వ జూనియర్ కళాశాల సినిమా ప్రతి ఒక్కరూ అందరూ క్యారెక్టర్ సూపర్ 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 చాలా హిట్ అవుద్దని పూర్తిగా నేను నమ్మకంగా.
ఇందులో ఏ ఏ హీరో పాత్రలా లేకపోతే ఏ ఏ విధంగా డైరెక్షనా?
ప్రతి ఒక్క పాత్ర అందరూ అందరూ కూడా బాగా చేశారు.
ఆర్టిస్టులు అందరూ ఎలా చేశారు?
ఆర్టిస్టులు అంతా కూడా చాలా చాలా డైరెక్టర్లు మొత్తం అంతా ఆల్మోస్ట్ అందరూ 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 బాగా పనిచేసి బాగా శ్రమించి చాలా బాగా తీశారు సినిమా.
డైరెక్షన్ మ్యూజిక్,
సూపర్ హిట్.
సినిమా గురించి ఒక మాటలు ఏం చెప్తారు సార్?
అమ్మా
సినిమా గురించి రెండు
సినిమా గురించి ఒక మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
సినిమా గురించి హండ్రెడ్ హండ్రెడ్ డేస్ ఆడుతుంది, డౌట్ లేదు. చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేను చూడాలనిపిస్తుంది నాకు.
Okay sir, thank you.
Okay.
సరే కదా, ప్రభుత్వ జూనియర్ గురించి ఇప్పుడు జనరేషన్కి మీరు ఇప్పుడు సినిమాలో మీరు ఏ విధంగా ఉంది, అది ఎలా ఉపయోగపడుతుందా లేదా?
డైరెక్టర్ గారు చాలా తెలివిగా తీశారు. ఎందుకంటే ఆ- ఆ వాస్తవంగా ఇప్పుడు కాలేజీ పిల్లలు ఎలా పాడైపోతున్నారు, దాంట్లో నుంచి మళ్ళీ బయటకు వచ్చి ఎలా జీవితాలు బాగు చేసుకుంటున్నారు అన్నది ఈ సినిమాలో ఆ డైరెక్టర్ గారు చూపించారు. ఈ పిల్లలు యాక్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా సీనియర్ లాగా యాక్ట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది సినిమా, అయితే చాలా బాగుంది.
ఇట్లా మ్యూజిక్ పరం.
ఆర్టిస్టులు అందరూ ఎలా చేశారు?
సూపర్ చేశారు. అసలు సీనియర్ ఆర్టిస్టులా చేశారు అందరూ. ఇరవై రెండు ఇరవై సంవత్సరాలు ఉన్న పిల్లలంతా వాళ్ళు కూడా చాలా పది ఇరవై సినిమాలు చేసినట్టు వాళ్ళు యాక్ట్ చేశారు. చాలా బాగుంది.
మ్యూజిక్ మ్యూజిక్ ఎలా ఉంది సార్?
మ్యూజిక్ బాగానే ఉందండి. ఓ- టోటల్గా అయితే సినిమా మాత్రం ఒక కాలేజీ పిల్లలు భౌ భవిష్యత్తులో ఎలా ఉండాలన్నది డైరెక్టర్ గారు ఇందులో చూపించారు.
కథ, కథనం, స్క్రీన్ ప్లే,
మొత్తం అండి. అదే నేను చెప్పేది, సినిమా లొకేషన్స్ కానీ బ్యాక్గ్రౌ బ్యాక్డ్రాప్ కానీ, రేపు చదువుకునే పిల్లలు ఎలా బతకాలి, తల్లిదండ్రులను ఎలా చూడాలి, మన జీవితం ఏంటి అన్నది ఈ డైరెక్టర్ గారు ఈ సినిమాలో చూపించారు.
సినిమా
ఇంతకుముందు ఇంతకుముందు కాలేజీ సినిమాలు ఎన్నో వచ్చినాయి. ఆ సినిమాలకు ధీటుగా ఎలా ఉంది?
ఆ సినిమాకి ఈ సినిమాకి తేడా ఏంటంటే ఇది ఒక విలేజ్ స్టోరీ. విలేజ్లో ఒక తల్లిదండ్రులు ఒక పిల్లల్ని ఎంత ప్రేమగా చూస్తారన్నది, ఆ పిల్లడు ఎలా పాడైపోతాడా ఎలా బాగుపడతాడా అన్నది ఈ డైరెక్టర్లో చూ ఈ సినిమాలో చూపించారు. ఆ అదే
ఆడియన్స్కి వచ్చి సినిమా చూడాలి అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు ఈ సినిమా గురించి ఒక మాటలో?
ప్రతి ఒక్కరు కూడా పిల్లలు చదువుకునే పిల్ల డిగ్రీ కానీ ఇంటర్ కానీ టెన్త్ క్లాస్ వాళ్ళందరూ చూసి వాళ్ళ కుటుంబం ఎలా ఉండాలి, వాడి భవిష్యత్తు ఎలా ఉండాలా అన్నది నేర్చుకోవాలనేది నా అభిప్రాయం.
Okay sir.
ఉందండి. ఇప్పుడు కాలేజ్ ఇప్పుడు వచ్చిన కాలేజ్ స్టూడెంట్స్కి ఒక మంచి మెసేజ్, చదువుకునే టైంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది ఈ సినిమా ద్వారా తెలిసింది. సినిమా గుడ్. హీరో హీరో కానీ హీరో ఫ్రెండ్స్ కానీ అందరూ బాగా యాక్ట్ చేశారు. మదర్ కూడా చాలా బాగా చేసింది. అమ్మాయి హీరోయిన్ కొత్త అమ్మాయి అయినా చాలా బాగా చేసింది. Thanks.
మీకు అనిపించిందా లేదా?
యువతకి మంచి మెసేజ్ ఉందండి.
హ్మ్.
మగపిల్లలు స్టూడెంట్స్ బాగా చూడొచ్చు. దాంట్లో మంచి సందేశం తీసుకుంటే పర్వాలేదు.
మీది ఆ యాక్షన్ పరంగా పాత్ర మ్యూజిక్ పరంగా ఎలా ఉంది?
బాగుంది సినిమా, బాగుంది.
డైరెక్షన్ పరంగా ఎలా ఉంది?
స్టోరీ బాగుంది. స్టూడెంట్స్ చూడొచ్చు. దాంట్లో మంచి సందేశం తీసుకుంటే బాగుంటుంది.
ఇప్పటి వరకు మీరు ఎన్నో కాలేజీ సినిమాలు చూసుంటారు. ఈ సినిమా ఆ సినిమాకి ఈ సినిమా తేడా ఏంటంటారు?
దీంట్లో మంచి మెసేజ్ ఉంది. ఇన్ని సినిమాల్లో చూడలేదు ఈ బేబీ ఇలాంటివి. దీంట్లో మాత్రం మంచి మెసేజ్ మాత్రం ఉంది. అది అది మాత్రమే తీసుకోవాలి.
ఓకే.
తీసుకుంటే.
ఆ! ఇప్పుడు సినిమా ప్రజెంట్ ఎలా ఉంది? ఏంటి ఇప్పుడు ప్రభుత్వం
అంటే ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల అనేది ఒక రూరల్ డ్రామా అండి. ఇది ఏంటంటే అల్టిమేట్గా దర్శకుడు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, ప్రజెంట్ జనరేషన్ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, ఎస్పెషల్లీ మన ఇంటర్మీడియట్ ఏజ్లో ఉన్న వాళ్ళు కానీ, డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ చదివే వాళ్ళు, మనకి లవ్ అండ్ లస్ట్ అనేది జీవితంలో సెకండరీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. ఎడ్యుకేషను, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, దాని తర్వాత ఏదైనా వీటి మీద ఫోకస్ చేసుకుంటే మన లైఫ్ బాగుంటుంది. ఈ లవ్ అనే వాటిలన్నింటినీ పట్టించుకోకుండా మన లైఫ్లో గోల్ ఒకటి పెట్టుకుని ఫోకస్ చేయాలి, వెళ్ళిపోవాలన్న దాని మీద ఫోకస్ చేసుకుని సినిమా తీశారు. దీన్ని ఒక రా అండ్ రస్టిక్గా, రియలిస్టిక్గా, అంటే చాలా న్యాచురల్గా మన చుట్టూరా జరుగుతుందా, అంటే మన పక్కింట్లో జరుగుతుందా ఈ స్టోరీ, మన ఎదురుగా జరుగుతుందా అన్నట్టు చాలా రియలిస్టిక్గా తీశారన్నమాట. అది చాలా ప్లస్ పాయింట్ ఈ సినిమాకి. అండ్ యూత్ ఈ సినిమా చూస్తే కనుక they will feel relatability ఉంటుంది అనమాట. ఎక్కువగా వాళ్ళు పర్సనల్గా కనెక్ట్ అవుతారు ఈ సినిమాకి. రెగ్యులర్గా మనం కాలేజీలో చూసే సీన్స్ ఏవే జరుగుతాయి కాబట్టి వాళ్ళు చూసిన సేపు కూడా ఇది మన కథే చూస్తున్నామా అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి ఒక నోట్, ఒక వార్నింగ్ సైన్ అనమాట ఈ సినిమా. మీరు రాంగ్ వేలో వెళ్ళకుండా రైట్ వేలో వెళ్ళంటారు బాబు, మీ పేరెంట్స్ మీకోసం ఇంత కష్టపడి చదివిస్తున్నారు, వాళ్ళు ఇంత స్ట్రగుల్ అవుతున్నారు, సో జస్ట్ వాళ్ళ మీద వాళ్ళు ఏదైతే మీ మీద ఆశలు పెట్టుకున్నారో వాటి వరకు మీరు తీర్చండి, రాంగ్ రూట్లోకి వెళ్ళమాకండి అని చెప్పే మూవీ అయితే. అదే వాళ్ళ మదర్ క్యారెక్టర్ చేస్తాం కూడా బాగా చేసింది. డెఫినెట్లీ ఇది ఒక మంచి సినిమా, అందరూ చూడొచ్చు. ఒక మంచి message oriented cinema, especially students and youth చూడాల్సిన సినిమా.
అండి. చదువుకున్న కుర్రోడికి ఆహ్, లవ్ చేస్తే దానివల్ల వచ్చే కష్టాలేంటనేది చూపిచ్చారు. తను లవ్ చేయడం వల్ల తన అమ్మను గూడా కోల్పోతాడు. అది ముందు ఆ!
ప్రస్తుత తరుణంలో ప్రస్తుత తరుణంలో కాలేజీకి వెళ్ళిన పిల్లలు ఎంత ఇదిగా ఉంటున్నారు, అలాంటిది ఈ సినిమాలో ఏమన్నా చూపించారా ఇటువంటిది ఏమన్నా?
ప్రస్ ఆ! హ్మ్. అవును. చూపిచ్చారు. తను తను తప్పు దారి పట్టడం వల్ల జీవితం కోల్పోయింది గదా! ఆ మెసేజ్ అనేది చూపిచ్చారు.
అంటే ఈ సినిమా చూస్తున్నంతసేపు మీకు ఆ ఫీలింగ్ ఎలాగ అనిపించింది?
బావుంది. గుడ్. ఆహ్, గుడ్ మెసేజ్.
ఆర్టిస్టులు వాళ్ళందరూ ఎలా చేశారు?
బా చేశారు అందరూ. చాలా బావుంది. ఆ! బా చేశారు అందరూ.
సినిమాని చూడడానికి మీరు ఎవరినైనా ఎంకరేజ్ చేస్తారా?
తప్పకుండా చూడాలి స్టూడెంట్స్.
అంటే ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాలను చూడాలి అనుకున్న ప్రేక్షకులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చూడమని చెప్తాం. మంచి మెసేజు. చూస్తే మంచి మెసేజ్ అనేది తె ఎళ్తుంది వాళ్ళకి.
ప్రతి స్టూడెంట్ కూడా చూడాలి.
ఆ! ప్రతి స్టూడెంట్ చూడాలి.
నేర్చుకుంటారు.
కెమెరా ఓకేనా?
చెప్పండి.
ఆ! చెప్పండి.
ఈ మూవీ చూసి ప్రతి స్టూడెంట్ నేర్చుకోవాల్సిందే. ఇది మాత్రం చాలా బాగా తీశారు మూవీ. ఇలా దీంట్లో చేసిన వాళ్ళందరికీ అభినందనలు. అందరూ బాగా చేశారు. ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ ఇది. ఫ్యామిలీతో స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు చూసి మంచి మెసేజ్ ఇచ్చారు. అంతే.